వచ్చేయండి అబ్బా. మీరు వచ్చేయండి.
మేమందరం మాటిస్తున్నాం. అలాగే ఈరోజు మనకు ఆఫీస్ పెట్టుకోమని గౌరవంగా మనకు, అలాగే మన అందరం కూడా ఈరోజు ఒక రోజు చేశాడు ఎంతో సిస్టమేటిక్ గా, ప్రొఫెషనల్ గా. పెద్దలు రాజగోపాల్ రెడ్డి వర్ధంతి దినంగా ఈరోజు మనం కూడా ఆయన ఒకసారి స్మరించుకోవాలి. భగవంతుడు ఆయన కుటుంబానికి, అలాగే ఆయన ఎప్పుడు కూడా ఆయన పేరు ఎప్పుడు చల్లగా ఉండాలని మనస్ఫూర్తి.
ఎలుగెత్తి నినదించాలని కోరుకుంటూ జై జగన్. ద్వారకనారాయణ ఒకరే కదా, మేమంతా ఉన్నాము. సరిగా వినపడలే, ఆకలి అవుతా ఉన్నట్టుంది మీకు, ఇంకా గట్టిగా అసలు. జై జగన్, జై జగన్. అందరికీ.